Garladinne మండలంలో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న రైస్ మిల్లులపై PollutionControl Board E E Shashikala ఆధ్వర్యంలో అధికారులు మెరుపుదాడులు నిర్వహించారు. నలభై నాలుగవ జాతీయ రహదారి వెంట పరిశ్రమలు విస్తరించడంతో అనేక రైస్ మిల్లులు నిబంధనలు పాటించకుండా పనిచేస్తున్నట్లు సమాచారం అందడంతో ఈ తనిఖీలు చేపట్టారు. కల్లూరు గ్రామ పరిధిలోని రైస్ మిల్లుల నుంచి వెలువడే వరి పొట్టు రహదారి పక్కన భారీ గుట్టలుగా పేరుకుపోయి వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులకు ప్రమాదకరంగా మారిందని తెలిపారు. గతంలో కూడా వరి పొట్టు కారణంగా ప్రమాదాలు జరిగినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. తాజ్, మల్లికార్జున్, వాణి రైస్ మిల్లులను తనిఖీ చేసిన అధికారులు అనుమతులు లేని మరియు రెన్యువల్ చేయలేని మిల్లులకు నోటీసులు జారీ చేయనున్నట్లు తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని EE_Shashikala హెచ్చరించారు.
నాకు క్లియర్.
చిన్న మాట.
ఒక నిమిషం, నేను చెప్పింది ముందు మీరు క్లియర్ చేసి మళ్ళీ నాకు దగ్గర మాట్లాడండి.
కాదు మేడం, ఇప్పుడు పొట్టు మేడం ఒక మాట, పొట్టు గొడవంలో ఎవరు పట్టరు, బయట నుంచి పట్టి లోడ్ చేసుకుంటారు. లో గొడవంలోకి పోయి ఎవరు ఎక్కడ పట్టరు.
మేము అది కూడా చూస్తాం, నేను చూడలేదని చెప్పలా అన్నా.
నేను ఇప్పుడు ఓపెన్ ఓపెన్ గా పెట్టి మేడం, ఓపెన్ గా పెట్టి కళ్ళ లేకపోతే సరేలే మేడం, ఎవరికి వస్తున్నది చెప్పండి మేడం.
ఇప్పుడు మీది కూడా ఈ పక్క వస్తా ఉంది. ఇప్పుడు వాళ్ళు వస్తుంది, మీరు హైవే ఉన్నట్టుగా వస్తుందని చెప్పింది.
ఎక్కడ హైవే హైవేకి మాది హండ్రెడ్ పర్సెంట్ రాలేదు మేడం.
ఇప్పుడు నేను
ఈ కల్లూరు లోపల ఎవరు అడగండి, మాది హైవే ఇదిగో ఇన్ని మిల్లుల్లో హైవేలో మాది రాలేదు మేడం.
మీరు చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఏం రాలేదు?
హైవేకి వెహికల్స్ కానీ ఎవరికే కానీ ఇబ్బంది లేకుండా మా షెడ్ ఉంది. ఇప్పుడు మేమేమంటున్నామంటే
నేను ఎందుకు వేసా పని లేక వేసిన కంప్లైంట్ ఇచ్చిన అందరికి.
ఎవరు
నేను కదా కంప్లైంట్ ఇచ్చింది మీ అందరి మీద.
ఎవరు
ఎందుకు ఇచ్చాను నేను?
వాళ్ళు మీ అందరి మీద ఇచ్చినారు.
ఎవరు మీరు మీరేనా రామనాయక్?
నేనే రామప్ప గారే మీ అందరి మీద కంప్లైంట్ ఇచ్చింది నేనే.
సర్లేండి బ్రదర్, ఎట్లా కానీ నీకు కాదనిలే, కనీసం మేము
మీకు అతనికి ఏదైనా సరిపోకుంటే మీరు ఏదైనా ఉంటే గ్రీవెన్స్ లో అర్జీ ఇవ్వండి, లేదంటే స్థానిక పోలీసుల్లో కంప్లైంట్ ఇవ్వండి. మేడం వాళ్ళు మాట్లాడే మన రైట్స్ లేవు. మేడం ఏం చెప్తుంది, ముందు మనకు ఉన్నటువంటి మనం క్లియర్ చేసుకోవాలా, మనం క్లియర్ చేసుకున్న తర్వాత మీరు వెళ్ళండి.
మేము మీరే కాదు అందరూ చేస్తాము.
ఏం మేడం ఆ రోజు రెడీ రెడీ నేను చెప్పాను
ఇప్పుడు మేము ఏం చేసుకోవాలి మేడం?
ఇప్పుడు అట్లా బయట అంత ఓపెన్ గా ఉండకూడదు
మేడం, ఆ రోజు మీరు చెప్పారు కదా, నాకు క్లియర్ చేసుకున్న తర్వాత రమ్మన్నారు కానీ నేను చేసుకున్నాను, ఇప్పుడు ఏం మేడం యాక్షన్ తీసుకుని చెప్పు. అప్పుడు మేడం నాకు సమాధానం ఇస్తుంది రెడీ. అర్థమైందే? ముందు మనం చేసుకొని వాళ్ళు పట్టుకుని చెప్పలేదు.
అట్లా కాదన్నా, అట్లా కాదన్నా, కనీసము
నా.
ఒక్క గాలి ఒక్క గాలి లేచిన రెడ్డి ఇక్కడ ఉండదు, ఏది ఉండదు రెడ్డి.
కన్నా మీ మీ
ఆ రోజు
అట్లా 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 కాదు, కనీసం రస్తా లేక వచ్చా కూడా దారి లేకుండా ఉంటే ఎట్లా బ్రదర్ అది?
రస్తా దారి వచ్చే లేదంటే రెడ్డి, మీరు స్థానిక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చుకోవాలో మాట్లాడుకోవాలి.
ఇప్పుడు మేము
మీరు మీరే కదా రైస్ మిల్లు వేరే ఉన్నారు కదా.
పోలీసు వాళ్ళు ఏం కాదు కాదు కాదు, పోలీసు వాళ్ళు ఏం చెప్తారు, మాకు సంబంధం లేదు. పోలీస్ పోలీసు అనుకోండి, అది పోలీసుల సంబంధం.
పోలీసులు నేనేమో వాళ్ళేమంటున్నారు, పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు కదా రెడ్డి మీ దగ్గరికి, ముందు మీరు క్లియర్ చేసుకున్న తర్వాత మా దగ్గర రండి అని చెప్పారు వాళ్ళు.
ఎవరు
మేడం ఏం చెప్పింది ఇప్పుడు మీకు క్లారిటీగా, ముందు మీరు ఉంది ఇక్కడ ఇష్యూ, అది అయిపోయిన తర్వాత రమ్మని.
బ్రదర్, నేను కాదనిలే, నువ్వు నువ్వు సేఫ్ సైడ్ కోరుకున్నప్పటికే మేము అనుకున్నాం ఇతను మంచి వ్యక్తి ఎవరో ఫాలో అయినాడు అని. మేము కాదనిలే, మా సెక్యూరిటీ చేసుకుంటాం, దాంట్లో కాదనిలే. ఇప్పుడు కనీసం మేము వచ్చే కన్నా కూడా కన్నలే కూడా
ఇది ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఎందుకు చేయించుకోవాలి మీరు?
అసలు నా బా బా అది
ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ చేయించుకోవాలని తెలుసా మీకు?
అవి ఉన్నాయని తెలిస్తే చూపిస్తాము, దాంట్లో ఉన్నాయని చూపిస్తాము, ఇంటికా ఇంటికా ఉన్నాయని చూపిస్తాము.
ఎక్కడ చూపిరండి, వీడియో తీయండి, తీయండి. అట్లా కాదండి, అసలు లైసెన్సే లేదు మీ దగ్గర, ఉంటే తెప్పండి.
మేమే కాదు కాదు బ్రదర్, నేనేమో నీ మా చిన్న మాట నువ్వు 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 కోరుకోవడం నేను ఒప్పుకుంటా, నేను కూడా నీ సిద్ధాంతం మంచిదే.
కాదు రెడ్డి, నేనేమంటా చెప్పండి.
అయితే మా అల్లునికి ఏదో జాబ్ లేకుండా జాగ్రత్త వేయించిన దాని వరకు కాదు. ఇప్పుడు మేము కనీసం మేము లోన్కి వచ్చే కూడా అవకాశం లేకుండా కళ్ళలోకి వస్తుంది.
అది మీ ఇండివిజువల్ రెడ్డి.
దాని ఇండివిజువల్ కాదు అది.
నేను ఏమంటున్నా అంటే, నేను చెప్పేది నేను రెడ్డి, నువ్వు నన్ను ప్రశ్నించుకో రెడ్డి. నేను సమాజంలో ఉద్యమ నాయకుడిగా నా బాధ్యతగా నేను చేస్తున్నా ఇవన్నీ. నేనేమంటున్నా, నువ్వు నీ కాడు ఉన్నటువంటి తప్పుల్ని ముందు సరిదిద్దుకోవాలి మనం, తర్వాత ఎదురులో తప్పు చూపించాలి, అది మన బాధ్యత, మానవత్వం.
సరే సరే అట్లే కానీ మీ మేము అది బయట రాకుండా సెక్యూరిటీ చేసేయాల.
కాదు వచ్చేసి రామప్ప. అదే ముందు మీరు బందోబస్తు చేసుకున్న తర్వాత మీరు వచ్చి రోడ్లో మాట్లాడండి.
సరే.
ఏం మేడం మీరు అదో మాట్లాడినారు కదా, ఈ మేడంకే ఇవ్వాలి.
ఇప్పుడు మీ మీ ఎవరికి బ్రదర్ ఇది కంప్లైంట్ అది ఇప్పుడు ఇది ఇప్పుడు
పోలీసులు వీళ్ళే కదా, ఈ అధికారికి ఇవ్వండి Anantapuram వెళ్ళి ఆ వీళ్ళకే ఇవ్వాలా, వీళ్ళే యాక్షన్ తీసుకోవాలా.
వీళ్ళ వీళ్ళకి ఇలా సరే మేము వాళ్ళకి ఇచ్చింది హైవే వాళ్ళకి ఇచ్చింది హైవే వాళ్ళకి
ఎవరికి హైవే వెళ్ళ సంబంధం,
అంటే హైవే రూట్ ఉంది కదా.
హైవే రోడ్డు దానికి ఏం సంబంధం లేదు. మళ్ళీ వచ్చి మీరు ఫుడ్ సేఫ్టీది లైసెన్స్ లేదు, నా దగ్గర చూసుకోండి ముందు. ఎన్నేళ్ళు మీరు పెట్టి మూడేళ్ళు దాటిపోయినప్పుడు కూడా మీరు ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ చేయించుకోలేదంటే అవునా కదండి?
మేము మూడేళ్ళు దాటిపోయింది.
మీరు ఒక ఉన్నత బాధ్యతగా ఉండి పది మందికి నీతులు చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది.
అన్న రామ రామనాయక్ అన్న నేను అన్న కల్లూరులో కల్లూరులో వాళ్ళు ఏదో పంచాయత్ ప్రెసిడెంట్తో సంతకం పెట్టించుకొని కర్మ మిల్లులన్నీ ఉన్నాయి. మా మిల్లు మొత్తం ఊరవుతా ఏమేమి పర్మిషన్లు సాధ్యమైన చేసినాం. మీరు ఏమన్నా ఇంకా చేసేటువంటి కూడా చేసుకుంటాం చేసుకుంటాం దాన్ని కూడా చెప్తున్నా.
నేను అదే చెప్తున్నా అండి, ముందు మనం చేసుకోవాలంటాను నేను.
అట్లా కాదు, ఇప్పుడు డిస్కషన్లో నువ్వు కరెక్ట్ పాయింట్లో ఉన్నావు. ప్రతి విషయానికి ఇదే నియమాలు అడిగితే పర్టికులర్స్గా నిలబడతారంట.
నేను అదే అడిగినా రెడ్డి అందరికి. ఇప్పుడు అక్కడ వెళ్ళాము, నువ్వు దీన్ని వెనకాల ఇంకోటి ఉంది చూడు, ఆ రైస్ మిల్ పోతే ఐదేళ్ళు రెన్యువల్ చేయించుకోలే ఆయన, ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఉంది, ఐదేళ్ళు గడువు అయిపోయింది, వాళ్ళు ఫైన్ వేస్తారు, నోటీస్ కూడా ఇస్తారు, దాని అంతా మేము వదిలేము కదా, అవునా కదా? కాబట్టి ముందు మనం ఏం చెప్తున్నామంటే మీకు కానీ ఎవరికైనా కానీ ముందు మన తప్పులు ఏవైతే ఉన్నాయో
రోజు ఈ సైడ్ వస్తాను.
సరే సరే.
సరే వీళ్ళు ఎట్లా లాగేసుకుని
అందుకే చెప్తాను కదా మేడం, కలిసి పొద్దున.
అది ఫోటో పెట్టమని చెప్పండి.
నా నెంబర్ తీసుకోండి.
నారాయణ నారాయణ
అవి ఇక్కడ ఒక పేపర్ పెట్టి పెట్టుకొచ్చిందండి, జెరాక్స్ ఒరిజినల్ ఏం.
నెంబర్ తీసుకున్నావా?
అవి వాటి లోపల పెట్టి అది పక్కన కట్టేసి.
చివరి ముందే తెలియదు, చివరి ముందే తెలియదు. అంటే మీ ఆడ
నేను ఎప్పుడు నా ఫోన్ నా ఇంటి
బయటికి రాకుండా
బయటికి రాలా. నేను తిరిగేది
బయటకు వచ్చి చేరేసుకుని కూర్చుంటే తెలుస్తుంది రోడ్లు ఏం జరుగుతుంది, దుమ్ము పైకి
పడాలా చావాలా అయిపోయింది.
మీరు పెట్టిందంటే
ఇది అప్లై చేసుకోండి. Food and safety
అయిపోయింది రోజులు మేడం.
agriculture market committee వాళ్ళు ఇరవై సంవత్సరం వరకు ఇచ్చినారు. ఇదో one four twenty three to thirty one three twenty eight ఇది ఉంది.
అయిపోయింది. లాస్ట్
ఇది ఇది ఉన్నట్టుంది.
అది ఓన్లీ జిఎస్టీ
ఓన్లీ జిఎస్టీది వాళ్ళు వాళ్ళు కట్టుకునే డబ్బులు ఇది.
ట్యాక్స్.
వాళ్ళ ట్యాక్స్ అది వాళ్ళు పే చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు అప్డేట్ ఉంటాయి అవి.
అదే
దానికి రిజిస్ట్రేషన్ అప్లై చేసుకున్నారు. ఇది దానికి సంబంధం లేదు.
వాళ్ళు పెట్టుకుంటారు మేడం.
అదొకటే ఫుడ్ సేఫ్టీది అయిపోయింది.
అది ఫుడ్ సేఫ్టీ ఒకటి ఎఫ్ఎస్ఓ తస్లీం
ఎఫ్ఎస్ అంతే.
అదే.
ఇచ్చింటే మనం స్కూల్ చేసినాము.
ఎక్కడ నుంచి వచ్చింది ఇది? దాంట్లో నుంచి వచ్చినప్పుడు.
కాదు, డ్యామ్ నుంచి వచ్చింది.
ఆ?